కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాల్లో వినాయక చవితి సందర్భంగా ప్రతిమను ప్రతిష్ఠించు వారు పర్మిషన్ ను తప్పకుండా తీసుకోవాలని తెలియజేసిన కళ్యాణదుర్గం రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్ రాణి సుష్మిత గారు ఎవరైతే వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు చేయాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా పర్మిషన్ కోసం ఈ ఫోన్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో ద్వారా ఆన్లైన్ లోనే పర్మిషన్ ను పొందవచ్చని తెలియజేశారు ఈ నెంబర్ కు మెసేజ్ వెంటనే ఒక వాట్సాప్ లింక్ ను పొందుతారని వినాయకుడి ప్రతిమను ఎక్కడ ప్రతిష్ట చేయాలనుకుంటున్నారు ఎప్పుడు ప్రదర్శిస్తారు ఎప్పుడు నిమజ్జనం చేస్తారు మరియు మండపం యొక్క కమిటీ మెంబర్లు ఎవరు మొదలగు వివరాలతో నమోదు చేసుకున్న తర్వాత ఒక క్యూఆర్ కోడ్ వస్తుందని దానిని డౌన్లోడ్ చేసుకొని ఒక ప్రింట్ అవుట్ మండపం దగ్గర ఉంచుకోవాలని ప్రజలందరూ కూడా ఈ నెంబర్ ద్వారా పర్మిషన్ తీసుకొని క్యూఆర్ కోడ్ ను మండపం దగ్గర ఉంచుకోవాలని తెలియజేశారు అలాగే ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితికి పండుగను చాలా శాంతియుతంగా జరుపుకోవాలని అలాగే పండుగ రోజులలో కమిటీ సభ్యులలో ఒకరు తప్పకుండా రాత్రిపూట మండపం దగ్గర ఉంటూ ఎటువంటి విద్యుత్తు మరియు అగ్ని మొదలగు విపత్తులు ఏవి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేసిన రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్ రాణి ఎక్కువ సెన్సిటివ్గా జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాము సో ముఖ్యంగా ఎవరైతే వినాయకుడిని ప్రతిష్ఠ ప్రతిమని ప్రతిష్ఠించి పూజలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పర్మిషన్ల కోసం ఈ నెంబర్ని సంప్రదించాలి సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో ఈ నెంబర్ కనుక వాళ్ళు మెసేజ్ చేస్తే సో వాళ్ళకి ఒక లింక్ వస్తుంది వాట్సాప్లో మెసేజ్ చేయాలి వాళ్ళకు ఒక లింక్ వస్తుంది ఆ లింక్లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఏంటి అంటే వాళ్ళు ఎక్కడ వినాయకుని ప్రతిమని ప్రతిష్ఠించాలనుకుంటున్నారు సో అది ఆ లొకేషన్ ఆ కమిటీ వినాయక్ కమిటీ మెంబర్లు ఎవరు సో ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు ఎప్పుడు విమజ్జనం చేస్తారు సో దాంట్లోనే ఒక యూనిఫైడ్ పర్మిషన్ సిస్టమ్ లాగా అందరి పర్మిషన్లు దాంట్లోనే ఉంటుంది సో ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఫిల్ చేసిన తర్వాత లాస్ట్ ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది ఆ క్యూఆర్ కోడ్ ప్రింట్అవుట్ తీసుకుని మీ వినాయక ప్రతిమ దగ్గర మీరు పెట్టుకుంటే కనుక ఏంటి అంటే ఎవరైనా వెళ్తున్న పోలీస్ కానిస్టేబుల్ ఎవరైనా బీట్ వేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా విఆర్ఓలు కానీ ఎంఆర్ఓలు కానీ వాళ్ళందరికీ కూడా స్కాన్ చేస్తే తెలుస్తుంది ఆ వినాయక కమిటీ సభ్యులు ఎవరు అలాగే ఎవరు ఎంతమంది ఉన్నారు ఆ కమిటీలో ఎప్పుడు ప్రతిష్ఠించారు ఎప్పుడు నిమజ్జనం చేయిస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఆ క్యూఆర్ స్కానర్ ద్వారా సో అందువల్ల అందరూ కూడా ఈ నెంబర్ని యూజ్ చేసి దీంట్లో రిజిస్టర్ అయ్యి వాడి యొక్క పండల్స్ దగ్గర పందిరుల దగ్గర కంపల్సరీ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాలి అంతేకాకుండా చాలా శాంతియుతంగా ఈ పండుగను జరుపుకోవాలి అంతేకాకుండా ఏంటి అంటే రాత్రిపూట కంపల్సరీగా మీ యొక్క కమిటీ నుంచి ఒకళ్ళు లేదా ఇద్దరు అక్కడే ఉండేటట్టు వెయకత్పట్ దగ్గర ఉండేటట్టు చూడాలి ఏ విధమైన